ఆయన అనుకోకుండా అలా నడిచొచ్చేశారు. సైలెంట్ గా ఆసుపత్రిలోకి వెళ్లారు. డాక్టర్లు లేరు, పేషెంట్లను పట్టించుకునేవారు లేరు. ఏం చేయాలా అని కాసేపు కుర్చీలో కూర్చుని ఆలోచించారు. కట్ చేస్తే ఆ ఆసుపత్రిలో 5 డాక్టర్లు, 4 సిబ్బంది సస్పెండ్ అయ్యారు. ఇదంతా ఎక్కడా, ఎవరా నాయకుడు అనుకుంటున్నారా? చూసేయండి inews లోగుట్టులో.
ఇదిగో ఇక్కడ సాదా సీదాగా నడుచుకుంటూ Rajamundry ఈఎస్ఐ ఆసుపత్రిలోకి వెళుతున్న వ్యక్తి 5 డాక్టర్లు, 4 ఉద్యోగులపై వేటుకు కారణమయ్యారు. ఆయనెవరో కాదు, ఏపీ కార్మిక శాఖ మంత్రి Vasam Shetty Subhash. అదృష్టం కలిసొచ్చి మంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఇప్పటిదాకా అనేక విమర్శలు ఎదుర్కొన్నారు వాసంశెట్టి. పనితీరు మెరుగుపరుచుకోవాలని అధినేత చంద్రబాబు నుంచి అక్షింతలు కూడా పడ్డాయి. అధినేత ఇచ్చిన కేబినెట్ ర్యాంకింగ్లో వెనుకబడ్డారు వాసంశెట్టి. ఓ దశలో మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేస్తారనే ప్రచారం కూడా జోరుగా జరిగింది. బట్ ఆయన ఇప్పుడు గేరు మార్చారు. మంత్రిగా తనకున్న పవరేంటో చూపించారు. మొదటిసారి మంత్రి అయిన తర్వాత అనుభవరాహిత్యంతో ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది. అనుభవం లేకుండా ఎవరు అదరగొట్టే పర్ఫార్మెన్స్ చూపించలేరు. అలాగే వైసీపీ నుంచి సాధారణ నాయకుడిగా TDP లో చేరి Ramachandrapuram నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యారు వాసంశెట్టి. సమీకరణాలు కలిసొచ్చి అనూహ్యంగా చంద్రబాబు కేబినెట్లో మంత్రి కూడా అయ్యారు. కొత్తగా మంత్రి పదవి వచ్చింది, అనుభవం లేదు. దీంతో 8 నెలలుగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడిప్పుడే మంత్రిగా రాటుదేలుతున్నారు. తాజాగా Rajamundry ఈఎస్ఐ ఆసుపత్రికి హంగు ఆర్భాటాలు ఏమీ లేకుండా సాదా సీదాగా వెళ్లారు సుభాష్. Rajamundry ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఇచ్చిన ఫిర్యాదుతో సాధారణ పేషెంట్ల మంత్రి వాసంశెట్టి ఈఎస్ఐ ఆసుపత్రికి వెళ్లారు. మొదట ఒక సాధారణ పేషెంట్ల Rajamundry ఈఎస్ఐ ఆసుపత్రిలో మంత్రి సుభాష్ అడుగుపెట్టారు. ఆ సమయానికి ఆసుపత్రిలో డాక్టర్లు లేరు. వైద్య సిబ్బంది దురుసుతనం కనిపించింది. వైద్యుల హాజరు పట్టి చూస్తే డ్యూటీకొచ్చినట్టు అటెండెన్స్ వేసి ఉంది. దీంతో మంత్రి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆసుపత్రి వాతావరణాన్ని పరిశీలించిన మంత్రి Vasam Shetty Subhash అసహనం వ్యక్తం చేశారు. విధులు సక్రమంగా నిర్వహించకుండా రిజిస్టర్లో సంతకాలు పెట్టేసి వెళ్లిపోతే ఎలాగని ప్రశ్నించారు. ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్తో పాటు 3 డ్యూటీ డాక్టర్లు లేకపోవడంతో మంత్రి మండిపడ్డారు. సంస్థ డైరెక్టర్ ఆంజనేయులతో ఫోన్లో మాట్లాడారు. సంతకాలు పెట్టి వెళ్లిపోతున్న వైద్యులకు మెమోలు జారీ చేయాలని, ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ను బాధ్యతల నుంచి తప్పించాలని ఆదేశించారు.
మంత్రి Vasam Shetty Subhash ఆదేశాలతో ఈఎస్ఐ డైరెక్టర్ ఆంజనేయులు స్పందించారు. మంత్రి Vasam Shetty Subhash ఆదేశాలతో ఈఎస్ఐ డైరెక్టర్ ఆంజనేయులు స్పందించారు. విచారణ జరిపారు. ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ హుస్సేన్, వైద్యులు కిరణ్ కుమార్, రాజేశ్వరరావు, ప్రేమ్చంద్, పాపారావులతో పాటు ఆసుపత్రి యూడీసీ నాగేశ్వరరావు, జూనియర్ అసిస్టెంట్లు వంశీ, ప్రమీల, ఇందిరమ్మల పనితీరుపై విచారణ జరిపారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో వీరందరినీ తొలగించారు. దీంతో Rajamundry ఈఎస్ఐ ఆసుపత్రిలో ప్రక్షాళన జరిగింది. సేమ్ టైం మంత్రి సుభాష్ పనితీరులో మార్పు వచ్చింది. మరి ఆయన గ్రాఫ్ పెరుగుతుందా? పనితీరు బాగోలేదన్న అధినేతతోనే గుడ్ అనిపించుకుంటారా లేదా అనేది చూడాల్సి ఉంది.